హాయ్ అండి. ఫస్ట్ టైం pregnancy కన్ఫర్మ్ అయిన వాళ్ళకి చాలా డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా. ఎలా కూర్చోవాలి, ఎలా కూర్చుంటే మంచిది, అదే విధంగా బేబీకి ఎలా కూర్చున్నప్పుడు కంఫర్ట్ గా ఉంటుంది అనే డౌట్స్ చాలా మందికి అయితే వస్తాయి. ఈ వీడియోలో దానికైతే క్లారిఫై ఇస్తాను. కొత్తగా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసి చెప్పండి. నేనైతే వాటికి క్లారిఫై అయితే ఇస్తాను. ఫస్ట్ అయితే ప్రెగ్నెన్సీలో ఎలా కూర్చోవాలి, ఎలా కూర్చోకూడదు, అదే విధంగా ఎలా కూర్చుంటే బేబీకి మంచిది అన్నది ఈ వీడియోలో మనం చూద్దాం. ఎలా కూర్చోవాలి, ఎలా కూర్చోకూడదు అయితే చూద్దాం. ఫస్ట్ అయితే కూర్చునేటప్పుడు మనం చైర్లో కానీ కింద కానీ కూర్చుంటాం కదా. ఫస్ట్ చైరింగ్ పొజిషన్ ఎలా ఉండాలి అన్నది చూద్దాం. చైర్లో కూర్చునేటప్పుడైతే పక్కన డిస్ప్లేని చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఎలా కూర్చోవాలి అంటే బ్యాక్ సైడ్ మనకైతే ఖచ్చితంగా సపోర్ట్ అనేది ఉండాలి. సపోర్ట్ తో మాత్రమే కూర్చోవాలి. చాలా మంది ముందు కూర్చుంటూ ఉంటారు, అలా అయితే అస్సలు కూర్చోకూడదు. ఇంకో పొజిషన్ ఏంటి అంటే చైర్ ని బ్యాక్ సైడ్ తిప్పుకొని కూర్చునే వాళ్ళు ఉంటారు కదా, అలా అస్సలు కూర్చోకూడదు, ఫ్రంట్ సైడే కూర్చోవాలి. ఇంకా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని అస్సలు కూర్చోకూడదు. అలా కూర్చునేటప్పుడు పెల్విక్ మీద మనకి స్ట్రెస్ అనేది పడుతుంది. దానివల్ల బేబీకి చాలా ఇబ్బంది అయ్యే ప్రాబ్లం అయితే ఉంటుంది. కొంతమంది బ్యాక్ సైడ్ అంటే వెనక కాలు పెట్టుకొని కూర్చుంటారు కదా, ఆ వెనక కాళ్ళతో అస్సలు కూర్చోకూడదండి. వెనక కాలు పెట్టి కూర్చున్నప్పుడు ఆ పెల్విక్ అనేది బాగా స్ట్రెస్ఫుల్ గా అవుతుంది. దానివల్ల ప్రాబ్లం అయ్యే ఛాన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంది. కింద కూర్చునేటప్పుడు కూడా మనం దేని సపోర్ట్ అయినా తీసుకొని కూర్చోవాలి. ఇలా గోడ సపోర్ట్ కానీ అదే విధంగా కింద హ్యాండ్ పెట్టి అయితే మనమైతే కూర్చోవాలి. సడన్ గా ఒకేసారి కిందకి, సడన్ గా ఒకేసారి పైకి అయితే అస్సలు లేవకూడదు. ఇంకా వర్కింగ్ ఉమెన్స్ అయితే మెయిన్ గా చైర్ అయితే మస్ట్ అండ్ should గా మీరైతే కొనుక్కోండి. ఆ చైర్ లోనే కూర్చోవాలి. 8 అవర్స్ వర్క్ చేస్తారు కదా, ఎక్కువసేపు అలాగే కూర్చోకుండా ఒక 30 మినిట్స్ కూర్చుంటే ఒక 5 మినిట్స్ వాక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దు. టీవీ ముందు కూర్చొని 30 మినిట్స్ 30 మినిట్స్ ఒక్కొక్క సీరియల్ అయితే చూస్తూ ఉంటారు చాలా మంది. ఆ సీరియల్ కి కూర్చున్నప్పుడు బ్రేక్ వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా నడుస్తూ అయితే ఉండాలి. ఒకే చోట ఒక 30 మినిట్స్ అనేది అస్సలు కూర్చోకూడదు. Walking is best option. కూర్చునేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళ మధ్య గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. కాళ్ళని బాగా దగ్గరికి పెట్టయితే అస్సలు కూర్చోకూడదు. కొంచెం గ్యాప్ ఇచ్చి కూర్చుంటే ఫ్రీగా ఉంటుంది. మన కంఫర్ట్ కూడా ముఖ్యం, అదే విధంగా బేబీ కంఫర్ట్ కూడా చూసుకొని అయితే మనమైతే కూర్చోవాలి. మనలో చాలా మంది కొంచెం ఫ్లోలో అదే విధంగా ఏదో ఆదుమరుపులో సడన్ గా ఏదో ఒక విధంగా కూర్చొని అయితే ఉంటారు. కాళ్ళు వెనక్కి పెట్టి కూర్చోవడం కానీ, బ్యాక్ సైడ్ సపోర్ట్ తీసుకోకుండా కూర్చోవడం కానీ చేస్తూ ఉంటారు. అలా చేస్తున్నప్పుడైతే మనకి ఖచ్చితంగా థాట్ వస్తుంది, ఇలా కూర్చోకూడదు కదా అని. వెంటనే దాన్ని అయితే మనం చేంజ్ చేసుకోవాలి. ఆ పొజిషన్ నుంచి వెంటనే బయటకైతే రావాలి. ఒకవేళ మీరు చాలాసేపు ఒకే పొజిషన్ లో కూర్చోవాల్సిన సిచ్యువేషన్ మీకైతే వస్తే ఖచ్చితంగా 30 మినిట్స్ ఒకసారి లెగిసి వాక్ అయితే చేయండి. జారుడుగా ఉన్న కుర్చీల్లో అస్సలు కూర్చోవద్దు. వాల కుర్చీలు అవన్నీ ఉంటాయి కదా ఇళ్లల్లో, పూర్వకాలంలో చాలా మందికి ఆ చైర్స్ అనేవి ఉండేవి. వాటిల్లో అయితే కొంతమంది పడుకొని అలా వాళ్తే చాలా ప్రశాంతంగా ఉంది అని అయితే అనుకుంటారు. కానీ పడుకునేటప్పుడు వాటి నుంచి లేచేటప్పుడు చాలా ప్రాబ్లం అనేది ఉంటుంది. ఖచ్చితంగా వాటినైతే అస్సలు యూజ్ చేయొద్దు. మీకే తెలుస్తుంది, లేచేటప్పుడు మన బాడీ చాలా స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతుంది. అలా కూర్చోవడం వల్ల బేబీ అయితే చాలా ఇబ్బందిగా అయితే ఫీల్ అవుతుంది. బేబీ పొజిషన్ చేంజ్ అయ్యే ఛాన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి బేబీ పొజిషన్ అనేది హెడ్ అనేది డౌన్కి ఉండాలి కదా, అలా కాకుండా మనం ఎలా పడితే అలా కూర్చున్నా ఎలా చేసినా సరే బేబీ పొజిషన్ అనేది చేంజ్ అయిపోతుంది. ఆ చేంజ్ అవ్వడం వల్ల నార్మల్ డెలివరీస్ అయ్యే పాసిబిలిటీస్ చాలా తక్కువగా అయితే ఉంటాయి. ఈ వీడియో మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ గా ఉంటుంది అని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫర్దర్ గా ఇంకెన్నో మంచి వీడియోస్ తో మీ ముందుకైతే వస్తాను. మీకేమైనా ప్రాబ్లం ఉండి లేకపోతే మీకేమైనా క్వశ్చన్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి. Bye bye.